Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రియులరా, మనము దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండి దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి మాటలను జాగ్రత్తగా వినవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని నేడు ఆయన మనకు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞలన్నిటినీ కూడా అనుసరించి మనము నడుచుకునేటప్పుడు మనకు దీవెనలు ప్రాప్తిస్తాయి. గనుక దేవుని సన్నిధికి వెళ్ళేవారు తమ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకుని వారై జాగ్రత్తగా ఉండి దేవుని మాటను విని దానిని గైకొని అనుసరించే వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీ కొరకు ప్రార్థించేది.